Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే kismiss ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. చాలా ఈజీగా. ఇప్పుడు ఎలాగో సమ్మరే కాబట్టి ఎండలు కూడా బాగుంటున్నాయి, అలాగనే మనకి kismiss కూడా బాగా దొరుకుతున్నాయి కదా. తక్కువ రేట్లోనే తెచ్చేసుకొని మీరు ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయండి. కొంచెం వాడుకునే బయట పెట్టుకొని మిగతాయి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి రెండు కేజీల ద్రాక్ష అయితే తీసుకున్నానండి. ఇలా గ్రీన్ కలర్లో తీసుకున్నాను. బ్లాక్ కూడా చేసుకుంటారు, అవి కూడా మన ఛానల్లో వీడియో ఉంది. బ్లాక్ గ్రేప్స్ కూడా నేను ఎలా తయారు చేశాను అనేది. ఇక్కడ వచ్చేసి మన గ్రేప్స్ బాగా కండబట్టి కొంచెం లావుగా ఉండేటివి తీసుకోండి. అంటే ఇప్పుడు నేను తీసుకున్న దాని మీద ఇంకా ఇంకా కొంచెం లావు ఉంటాయి, అలాంటివి తీసుకోండి. అంటే మరీ లావు కాదు, దీంట్లోనే రౌండ్గా కండపట్టి బాగుంటాయి, అలాంటివి తీసుకోండి. ఇక్కడ వచ్చేసి శుభ్రంగా కడిగేసుకుంటున్నాను ద్రాక్ష పళ్ళని. ముందైతే శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఫస్టే వేడి నీళ్ళు పెట్టుకోండి గిన్నెలోకి. ఇవి ములిగేదాకా ఎన్ని నీళ్ళు పడతాయో చూసుకొని వేడి మసులుతున్నప్పుడు ఈ గ్రేప్స్ నట్టుకెళ్ళి శుభ్రంగా కడిగేసుకున్న గ్రేప్స్ని నీళ్ళు తీసేసి ఆ వాటర్లో మరుగుతున్న వాటర్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దండి, జస్ట్ అలా ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆపేస్తే ఆ వేడికి అనేది ఇలా తయారైపోతాయి అనమాట. కలర్ మారిపోయి ఇంకా స్టవ్ అసలు ఆన్లో ఉంచొద్దు. ఈ కలర్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నీరంతా తీసేసి ఇవన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకొని, మరీ ఉడికిపోవద్దండి, ఇలా మెత్తగా అయిపోద్ది, అందుకనేసి జస్ట్ ఇలా వేసుకోండి. ఇంకొక రకం కూడా చేశాను మన ఛానల్లో, ఆవిరికి పట్టించేసి ఇలా బెజ్జల గిన్నెలో వేసేసుకొని కింద వాటర్ పెట్టేసి ఆవిరి కూడా పట్టించుకోవడం మనం ఎండలో పెట్టుకోవచ్చు అనమాట. అదొక రకం, ఇదొక రకం, మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా వాటర్ తీసేసి బాగా ఎండలో ఒక క్లాత్ వేసుకొని దానిపైన వేసేసుకొని ఏట్లకై విడివిడిగా తీసేసేయండి. ఇలా కుప్పలా కాకుండా ఏ కాయ కాయ విడివిడిగా ఉండేటట్టు ఇలా పరుచుకోండి. మొత్తం అంతా కూడా చేతితోటి జాగ్రత్తగా, వేడి మీద ఉన్నాయి కాబట్టి మనకి మెత్తగా అయిపోతాయి అనమాట మన చేతి తగిలేసరికి, అందుకని జాగ్రత్తగా ఇలా సర్దుకోండి. ఇలా సర్దేసుకున్న తర్వాత పల్చని ఒక నెట్టి క్లాత్ లాంటిది దాని మీద కప్పేస్తున్నానండి నేను, ఎందుకంటే డస్ట్ గట్ట పట్టేస్తుంది అనమాట. అందుకనేసి ఇలా ఒక క్లాత్ కప్పేసి మనం మూడు రోజుల పాటు ఎండనిచ్చేస్తే ఇలా ఎండిపోతాయి అనమాట. ఈవినింగ్ తెచ్చేసుకుని ఇంట్లో పెట్టుకొని మళ్ళీ మర్నాడు వేసుకోవచ్చు. లేదు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఆ మాత్రం లావు తీసుకుంటేనే ఇంత పలచగాయని, అందుకని ఇంకా లావు తీసుకుంటే మనకి ఇంకొంచెం kismiss అనేది లావు అవుతాయి అనమాట. అందుకనేసి నేను బాగా కండపట్టిని తీసుకోండి ఈ మాదిరి అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే kismis లు ఎలా తయారు చేసుకోవాలనేది. ఇలా మనం తయారు చేసి పెట్టేసుకున్నామంటే ఇంకా బయట కొనే పనే ఉండదండి. ఎప్పుడన్నా అవసరమైనప్పుడు పాయసంలోకి ఏదైనా లడ్డూల్లో వేయాలనుకున్నప్పుడు మనమే మన ఇంట్లో kismis ని వాడుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలిస్తే అప్పటి వరకు bye bye. Thanks for watching.